HBN టీవీకి స్వాగతం. బ్రహ్మరాసిన నుదుటిరాతను ఎవరూ మార్చలేరు…శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.... భూమి మీద నూకలుంటే ఎవడు ఏం చేయలేరన్న సూక్తులు, సామెతలు అప్పుడప్పుడు కొన్ని సంఘటనలు చూస్తే నిజమనిపిస్తుండటం చూస్తుంటాం. ఇది కూడా అలాంటి ఘటనే మరి.
వీధిలో నిద్రిస్తున్న ఒక వ్యక్తి సింహం చేతిలో చనిపోకుండా తప్పించుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ ఘటన భారతదేశంలోనే చోటు చేసుకుంది. ఆహారం వెతుక్కుంటూ సమీప అడవి నుంచి రాత్రిపూట గ్రామంలో ప్రవేశించిన ఓ సింహం వీధుల్లో సంచరిస్తూ రోడ్డు ప్రక్కన నిద్రిస్తున్న ఓ వ్యక్తి పక్క నుంచే వెళ్ళింది. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి సింహం మళ్ళీ ఆ పడుకున్న వ్యక్తి వద్దకు వెళ్ళి అతన్ని వాసన చూసింది. అయితే ఎందుకోగాని అతడిని ఏమి అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వీధిలో నిద్రిస్తున్న ఆ వ్యక్తి గాఢ నిద్రలో ఉండిపోవడంతో సింహం తన వద్దకు వచ్చినా గమనించలేదు. అదే అతని ప్రాణాలు కాపాడింది. అతను ఏమాత్రం కదిలినా మేల్కొని సింహాన్ని చూసి గాబరా పడినా దానికి ఆహారంగా మారిపోయేవాడే. గాఢ నిద్ర సింహం నుంచి అతని ప్రాణాలు కాపాడినట్లయింది. ఇదంతా ఆ వీధిలోని సీసీ కెమెరాలో రికార్డయింది.